అల్లరి నరేష్ అంటేనే కామెడీ కింగ్ అన్నట్లు. ఈవీవీ సత్యనారాయణ గారి ఇద్దరు కొడుకులను ఇండస్ట్రీకి పరిచయం చేశారు. అయితే ఈవీవీ గారి పెద్ద కొడుకు ఆర్యన్ రాజేష్కి పెద్దగా సక్సెస్ రాలేదు. చిన్న కొడుకు మాత్రం అటు హీరోగా ఇటు కమెడియన్గా మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. ఒకప్పుడు కామెడీ స్టార్ అంటే రాజేంద్ర ప్రసాద్. ఆయన తరహాలో కామెడీ పండించి దూసుకుపోయాడు అల్లరి నరేష్. ఆ తర్వాత మహర్షి వంటి సినిమాల్లో ఎమోషనల్ క్యారెక్టర్స్ చేశారు. ఇటీవలే తిరిగి హీరోగా చేస్తున్నారు కానీ ఆయన నుంచి ఫ్యాన్స్ ఆశించే కామెడీ సినిమా రాలేదు. ప్రస్తుతం ఫ్యాన్స్ ఆశించిన కామెడీ అందించడానికి సిద్ధమవుతున్నాడు. ఆ ఒక్కటి అడుక్కు అంటూ ప్రేక్షకులను అలరించబోతున్నాడు. రీసెంట్గా జరిగిన ఓ ఇంటర్వ్యూలో తన ఫ్యామిలీ గురించి చెప్తూ తన సోదరుడు ఆర్యన్ రాజేష్తో కలిసి నటిస్తారా అని అడగగా అందుకు నరేష్ మాత్రం ఇప్పట్లో కలిసి నటించేదే లేదని తేల్చి చెప్పేశాడు. దానికి కారణం గతంలో మేమిద్దరం కలిసి నటించిన నువ్వంటే నాకిష్టం సినిమా చేశాం. ఆ సినిమాలో మేమిద్దరం ఒకే అమ్మాయిని ప్రేమిస్తాం. ఆ సినిమాలో మేము అన్నదమ్ములం కాకపోయినా రియల్ లైఫ్లో అన్నదమ్ములం. ఈ విషయం ప్రేక్షకులకు అందరికీ తెలుసు. సినిమాలో మేమిద్దరం ఒకే అమ్మాయిని ప్రేమించినప్పటికీ ప్రేక్షకులు అది జీర్ణించుకోలేకపోయారు. అన్నదమ్ములు ఇద్దరూ ఒకే అమ్మాయిని ప్రేమించడం ఏంటి అని ఛీకొట్టారు. దాని ఫలితంగా సినిమా ఫ్లాప్ అయింది. ఆ తప్పు మళ్ళీ రిపీట్ కాకుండా చూడాలి. నాన్నగారి గుర్తుగా నా కూతురి పేరు కూడా యువిక అని పెట్టుకున్నట్లు తెలిపారు.